పెద్దలకి, సాహితీవేత్తలకి, మిత్రులకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. తొలి ఆదివాసీ కోయ కవిత్వాన్ని తీసుకొస్తున్నటువంటి కళ్యాణి అక్కకు ప్రత్యేకంగా అభినందనలు. కంకపొద పుస్తకం నుండి కవిత్వం చదవాల్సిందిగా పిల్లి పిల్లి బాలు గారిని ఆహ్వానిస్తున్నాను.
బాలు నడువు ముందుకి.
కవిత పేరు పచ్చిపుండు సలుపు.
పచ్చిపుండు సలుపు. కంకపొద కవితా సంపుటి నుండి నేను చదివే నాకు నచ్చిన కవిత పచ్చిపుండు సలుపు. పొత్తిలి పొదలో పొదిగి తిత్తుల్లో పానం పోసుకుంటుంది నీతో సహా ప్రతి పాని. నా రక్తమంతా ఒక రుధిరపు ముద్దై నాభి నలుపుతూ తిన్నది నిల్వక తినాలనిపించక నెలతప్పి కలతప్పి నిలవలేని నిలువెత్తు నీరసం. ఏలిళ్ళ ఏవిళ్ళతో ఏగిపోతూ శరీరమంతా ఊగిపోతూ మడిమల పట్ పట్టుకొని లేస్తుంటే భూమంతా గిర్రున తిరిగిన కళ్ళ చప్పుడు. తిరిగిపోతూ తిరిగిపోతూ చతికిల పడుతూ నెలలు నిండిన గుండ్రటి చంద్రుడినిలా నా దేహం కండలగా మారింది. సూల్కుమనే నూది నూది నొప్పులు సూది నొప్పులు నొప్పులు బలవై బలువై బొక్కలు కొలిమై పానాలు పైపైకి పోతుంటే పచ్చి పుండు సలుపు ప్రవస వేదన పట్టు తప్పుతున్న జవసత్వాలు. రబ్బరై నా దేహం సాగి సాగి పురుడు పోసుకుంది. పురిటి నొప్పులు భరించి ఇది నాకు మాత్రం చేతనవుతుంది. నీకేమైనా చేతనైతే చెప్పు, చరిత్ర తిరగరాస్తా. రవసచారాలు రచుకున్న రచుకున్న దేహం అవి మాస్తావంటే చెప్పు, మళ్ళీ మౌనం మౌనమని నవ్వుతా.
ఎవరినా
యవనమన యవని నవ్వుతా.
Thank you పిల్లి బాలు గారు. జాదవ్ అంబదాస్, సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి.
కవిత పేరు ఆదివాసి.
పెద్దలందరికీ నమస్కారాలు. కల్యాణి కుంజ మేడం గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఆదివాసి నాగరికతను అభివృద్ధి చేసిన మాకు ఆ నాగరికత్వాన్ని అంటగట్టిండ్రు గడతాండ్రు. నిప్పును కనుగొని వండి తినడం నేర్పిన మేము అందని అరకోర సౌకర్యాల ఆకలి నిప్పులో మాడిన శవాల శవ నల్లని శవాలం. దూడ వేటలో గురి తప్పని మా బాణాలు నేర్పని విద్యకు గురి దక్షిణగా ఏకలవ్యుడు తెగిన బోటన వేళ్ళం. ఏ పండు ఏ కాలంలో దొరుకుతునో దొరుకునో, ఏ దుంప ఎన్ని పోషక విలువలున్నదో, ఏ ఏరు ఏ రోగాన్ని నయం చేత్తదో ఎరుక చేసింది నా జాతే. శాస్త్రీయ పరిజ్ఞానాన్ని నేర్పిన మాకు శాస్త్రాలకు దూరం చేసిన గిరికోనే మా ప్రపంచంలో జీవించేటోళ్ళం, ప్రపంచంగా జీవించేటోళ్ళం. అభివృద్ధి పేరిట ధ్వంసమవుతున్న అడవిని చూసి ఆవిసిన గుండెల్ని గూడాల్ని దాటుకుంటా బడిబాట పట్టాల్సిన మా బాల్యాలు బతుకు వేటలో మెతుకులేరుకునే బిచ్చగాళ్ళుగా నా జాతి జాతంతా అక్షరాలెతుకుతూ స్వాతంత్రంలో ఆ స్వాతంత్రులమై ఇంకా ఆదివాసులం మేమే. కంక పీడల్ని మాయం చేసినంత సులువుగా ప్రాజెక్టుల పేర మా జాతినంతా మాయం చేయ చేయజూస్తున్న ప్రజాస్వామ్య ప్రభుత్వాలెన్నో.
Thank you Jadhav Ambadas. Sai Ganesh, central university విద్యార్థి.
అందరికీ నమస్కారం. నేను చదవబోయే కవిత ఎడారి బతుకులు. ఎన్ని గాయాలను పిండుకొని తాగుతాయో ఎదలు కన్నీళ్ల రూపాన్ని, మోసే బరువుల్ని భుజం మారుస్తా కాలినడకన కడదాకా కర్రైనా తోడు లేదుగా. మొలకెత్తే గింజ వంక, మొలిచిన చిగురు వంక, పూచే మొగ్గ వంక, పండే చేను వంక ఆబగా చూడ్డం ఎందుకో. ఎడారని తెలిసి దేనికో వెతుకులాట, నెర్రలు పట్టిన దేహాలేగా నేలను రక్తంతో తడిపి ఓనాడు చిరునవ్వులు పండించింది. నేడు జవసత్వాలుడిగిన బీడు భూములై దేహాలను మోస్తున్న నిట్టూర్పులు.
Thank you Sai Ganesh. Harishankar.
కంకపొద నుంచి కల్యాణి కుంజ రాసినటువంటి దాంట్లో నాకు నచ్చిన కవిత పరిగ. ఒంగొంగి కొయ్యంగా ఆరిన మెద, చేనంతా పరిచిన పసిడి దుప్పటి, కట్లల్లా సందెడు సందెడు మెదమోపై కట్టలు కట్టుకుంటది వరి, మురిపెంతో చేనంతా ఆడాడ పరుచుకున్న వరి కంకులు నేరుస్తూ మనసు మస్తు ఖుషవుద్ది. పిరికడైనాక సంకెక్కి మూడు పిరుకులైనంత పొరాన్నెక్కి ఓ చోటనే ఒదుగుతుంది. చేనంతా చక్కర్లు కొడుతూ నేను కంకడైనాక కడకొచ్చి చూస్తే బతకబోంగ వదిలిన ముసలి అవ్వలెక్క అరుగు మీద గూకుండి చూసినట్టు దేశం పోయిన దేహాల కోసం పొరం మీద మూడు పిరుకులోరి కండ్లు బోంగ సూత్తాంటది. పొలమంతా తిరిగిన కాళ్ళు కొయ్యకాలోలే నిలబడి మట్టిని ముద్దాడంగా మురిపంగా అత్తుకుంటది భూమి. మాపటింతల పరిగ పరిగమట్టిన వడ్లన్నీ మొంటల తానమాడి బొబ్బడాలమ్మిట్లా బట్టలేసుకుంటాయి. కళ్ళంలా ఆడబిడ్డ గంప కళ్ళంలా ఆడబిడ్డ గంప వరకు పెట్టినప్పుడు రాని ఆనందం, పోరగాళ్ళంతా తువ్వాలలో అడుక్కున్న వడ్ల బిచ్చం తుర్కతాతింటి సైకుపీటల పైది పైస పైది పది పైసలోంకే సూత్తంటాయి. తురకమ్మ ఊరిచ్చే పేలాల ఉండలు మా చేతులు నిండిన తెల్ల చెండ్లు. పరిగెపావులార్చిన లక్ష రూపాయలు దొరికినంత నవ్వు ముఖంలో తామర లెక్క పూసేటిది.
Thank you Harishankar. ఈ మచ్చుకు కొన్ని చూసాము, ఇవి చూస్తే సరిపోతుంది మనకు కళ్యాణి గారి కవిత్వము రుచి ఎలా ఉందో అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఒక ఆదివాసీ జీవితాన్ని కలవరించిన, పరిగెరుగుతున్నటువంటి సందర్భాల్ని కవిత్వం చేసిన, అడవే ఇప్పుడు కావాలి అని ఆమె గొంతెత్తి నినదించిన అవన్నీ కూడా మనకు కవిత్వ రూపంలో కనబడుతున్నాయి మన ముందు. Thank you కవితలు చదివినందుకు, పిలవగానే వచ్చి కవితలు చదివినందుకు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకి, హరిశంకర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అందుకుంటారు. కొంచెం ట్రాఫిక్ కూడా ఎక్కువ కదా.
పాట అయితే ఇక చేస్తాను.
చెప్తారా?
పాలు.